ఇక్కడ శంషాబాద్లో ఒక వ్యక్తి అనుమానాస్పదంగా ఉన్నాడు. అతని దగ్గర డ్రగ్స్ ఉన్నది అనే ఇన్ఫర్మేషన్ ఆధారంగా మా ఎస్ఐ అశోక్ నిన్న అక్కడికి వెళ్ళి రైడ్ చేసి పట్టుకోవడంతో అక్కడ అభిషేక్ సంజయ్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. అతను ట్వంటీ ఫోర్ ఇయర్స్. అతని చేతిలో ప్లాస్టిక్ కవర్ కూడా పట్టుకొని ఇక్కడికి వచ్చినాడు. దాని ఆధారంగా అతన్ని మా ఇన్వెస్టిగేషన్ ప్రకారం అదుపులో తీసుకొని అక్కడనే విచారిస్తే అతను నేటివ్ అహ్మద్ నగర్, మహారాష్ట్ర. అక్కడ కొన్ని విలేజ్లో కొన్ని రోజులు వ్యవసాయం చేసిండు. తర్వాత కిరాణా షాప్ నడిపించుకొని ఆ తర్వాత సరిగా ఫైనాన్షియల్ ఇష్యూస్, తర్వాత ఫ్యామిలీ డిస్ప్యూట్ తోటి అతను బెంగళూరు షిఫ్ట్ అయ్యిండు. అక్కడికి పోయిన తర్వాత ఈ ఫోన్లో ఈ ఆన్లైన్లో సెర్చ్ చేస్తే అతనికి డ్రగ్స్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దానిలో ఒకడు నైజీరియన్ అక్కడ పరిచయం కావడం జరిగింది. దాని ఆధారంగా ఈ డ్రగ్స్ వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకొని, స్టార్టింగ్ ఏంటంటే అతనికి అలవాటు ఉండే, అతను తీసుకునేవాడు. ఆ తర్వాత కొద్ది కొద్దిగా దాంతో వేరే వాళ్ళకి అమ్మి సొమ్ము చేసుకుందామనే ఉద్దేశంతో ఆ డ్రగ్స్ తీసుకొని అక్కడ అమ్మి మళ్ళీ అక్కడ అమ్మితే ఎక్కువ, ఇక్కడనే అమ్మితే మళ్ళీ పోలీసు పట్టుకుంటారనే ఉద్దేశంతో హైదరాబాద్కి ఎవరైనా నీడీ కస్టమర్స్ ఎవరైనా ఉంటే ఇక్కడ అమ్ముదామని ఇక్కడికి హైదరాబాద్ రావడం జరిగింది. ఆయన దగ్గర M D M A fourteen point fifty one grams seize చేయడం జరిగింది. అతని సెల్ ఫోన్ లో కూడా కాంటాక్ట్స్ కూడా ఉన్నాయి. దానికి సంబంధించి ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది అనే కోణంలో కూడా మేము దర్యాప్తు చేస్తున్నాం. వాళ్ళవి కూడా ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కానీ ఈ డీటెయిల్స్ అన్ని కూడా తీస్తున్నాం. అతన్ని అదుపులోకి తీసుకున్నాం. ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాం.
శంషాబాద్లో ఎవరికి అమ్మడానికి వచ్చింది సార్ డ్రగ్స్?
శంషాబాద్లో.